ఏపీ సీఎం చంద్రబాబు ఢిల్లీ పర్యటన ముగిసింది. ఈ రోజు తన అధికారిక నివాసంలో ప్రత్యేక పూజలు కూడా నిర్వహించారు చంద్రబాబు. ఉదయం 9:30కు జన్పథ్ 1కు వెళ్లిన చంద్రబాబు కొద్దిసేపు తర్వాత తన నివాసంలో గడిపారు. ఈ రోజు తొలి ఏకాదశి కావడంతో ఇంట్లో పూజలు చేశారు. ఆ తర్వాత ఢిల్లీ నుంచి ఆయన విజయవాడకు తిరుగు పయనమయ్యారు. అధికారిక నివాసం జన్పథ్ 1లో సీఎం చంద్రబాబును కలిశారు బీజేపీ ఎంపీ సీఎం రమేష్. ఇక కేంద్ర మంత్రులు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, ఎంపీలు లావు కృష్ణదేవరాయలు, కేశినేని చిన్ని కూడా బాబును కలిసిన వారిలో ఉన్నారు. నిన్న అమిత్ షాతో గంట పాటు సమావేశమైన చంద్రబాబు ఎక్స్ వేదికగా ఆ భేటీ వివరాలు వెల్లడించారు. ఏపీ ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయాలను రిలీజ్ చేసిన 4 శ్వేతపత్రాలపై అమిత్ షాతో చర్చించినట్లుగా చెప్పారు. గత ప్రభుత్వ అసమర్థత, నిర్వహణ లోపం, అవినీతి వల్ల ఏపీకి తీరని నష్టం వాటిల్లింది అన్నారు. కేంద్రంతో కలిసి ఏపీ ప్రజల ఆకాంక్షలను నెరవేర్చేందుకు కృషి చేస్తున్నామన్నారు చంద్రబాబు. సీఎంగా పగ్గాలు చేపట్టాక జూలై 3న మొదటిసారి ఢిల్లీ వెళ్లిన చంద్రబాబు 3 రోజుల పాటు అక్కడే ఉండి ప్రధాని, కేంద్ర మంత్రుల్ని కలిశారు. కేంద్రం నుంచి మాక్సిమం నిధులు రాబట్టడమే లక్ష్యంగా చర్చలు జరిపారు. ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితిని వివరించి నిధులు ఇవ్వాలని కోరారు. 2 వారాల వ్యవధిలోనే రెండోసారి ఢిల్లీ వెళ్లారు చంద్రబాబు. నిన్న కేంద్ర హోంమంత్రి అమిత్ షాతో సమావేశమై విభజన సమస్యలు, ఏపీ ఆర్థిక పరిస్థితిపై చర్చించారు.
అగజానపద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. శ్రీమన్మహాగణాధిపతయే నమః. సమస్తోపచారాన్ సమర్పయామి. యజమానస్య హస్తౌ ప్రక్షాళ్య ఆచమ్య.
ఏపీ సీఎం చంద్రబాబు ఢిల్లీ పర్యటన ముగిసింది. ఆయన నిన్న అమిత్ షాతో భేటీ అయ్యారు. ఇక ఈ రోజు ఢిల్లీలోని చంద్రబాబు అధికారిక నివాసంలో ప్రత్యేక పూజలు చేస్తున్న దృశ్యాలు ప్రస్తుతం మనం చూస్తూ ఉన్నాం. ఉదయం 9:30కు జన్పథ్ 1కు వెళ్లారు చంద్రబాబు. కొద్దిసేపు తన నివాసంలో గడిపారు. ఈ రోజు తొలి ఏకాదశి కావడంతో ఆ ఇంట్లో పూజలు కూడా నిర్వహించారు. ఆయనతో పాటు టీడీపీ ముఖ్య నేతలు, మంత్రులు, కేంద్ర మంత్రులు, అలాగే ఎంపీలు కూడా ఆయనతో పాటు ఆ పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. జన్పథ్ 1లో పూజలు చేశారు చంద్రబాబు. ఇక మరి కాసేపట్లో విజయవాడకు తిరుగు ప్రయాణమవుతారు.